హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sandhyarani ని. బాగున్నారా ఫ్రెండ్స్? వడలకి నానబెట్టాను అనమాట. చూడండి, రెండు గ్లాసెస్ టూ గ్లాసెస్ నానబెట్టాను. వడలు అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. మినపప్పువి రకరకాలు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మినప్పప్పు వడలే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, నైట్ అంతా కడిగి వాష్ చేసి మూత పెట్టేసి అన్నమాట. మార్నింగ్ మళ్ళీ చూడండి, మార్నింగ్ కల్లా బాగా నానాయి కదా. ఇంకా మనం వాటర్ లేకోకుండా మంచిగా గ్రైండర్ వేసుకోవడమే. వాటర్ మొత్తం వంపేసి, వాటర్ అస్సలు అవసరం లేదు మనకి. ఉత్త మినప్పప్పు అంతా వేసేసి గ్రైండర్ వేసుకోవడమే. మనం నైట్ అంతా నానబెట్టాము కాబట్టి వాటర్ అనేది మినప్పప్పులో బాగా పడుతుందన్నమాట. అందుకని మనకి వాటర్ అవసరం లేదు. ఇలా మనం ఎంత గట్టిగా పట్టుకుంటే మనకు వడలు అనేది అంత మంచిగా బాగా వస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి. వాటర్ వేయకుండానే మనం పట్టుకోవాలి వడలకి, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. చాలామంది మిషన్లు అవన్నీ కొనుక్కుంటారు, కానీ మనకు మిషన్లతో పనే లేదు. వడలు చేతోనే మంచిగా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. పిండి అనేది మనం ఎంత గట్టిగా పట్టుకుంటే వడలు అనేది వాటర్లో అద్దుకొని మనం హ్యాండ్తో అలా రౌండ్ రౌండ్గా చేసుకుంటే వేసేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. ఈ మిషన్లతో వాటితో పనే లేదు, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత గట్టిగా ఉందో పిండి కూడా, స్మూత్గా గట్టిగా. ఇలా అసలు మనం వాటర్లో హ్యాండ్ అద్దుకొని అలా అనగానే రౌండ్ రౌండ్గా వచ్చేస్తుంది. మిడిల్లో హోల్ పెట్టి ఇంకా వేసుకోవడమే అన్నమాట. చాలా ఈజీగా వేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. త్వర త్వరగా వేసేసుకోవచ్చు, ఎక్కువ పని కూడా ఉండదు అనమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అలా రౌండ్ రౌండ్గా తీసుకోవడము, ఒక ముద్దమైన తీసుకోవడం, ఇలా రౌండ్ రౌండ్గా చేయడం అనమాట. అలా అలా చేతితో అంటూ ఉంటే నీట్గా గుండు గుండుగా వస్తుందన్నమాట. మన హ్యాండ్కి చిన్నగా హోల్ పెట్టి వేసుకున్నాము. చూడండి చిన్నగా బాగా వచ్చాయి. ఇలా వేసేసుకొని నీట్గా తిప్పేసుకుంటూ ఉంటే కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే తీసేయడం అనమాట. చాలా బాగుంటాయి వడలు. ఏ ఏ విధంగా వేసుకున్నా మనము వాటర్ లేకుండానే పట్టుకోవాలి, అప్పుడే బాగా వస్తాయి అన్నమాట హ్యాండ్తో వేసుకోవడానికి. వడలు ఎప్పుడైనా కానీ మనం వాటర్ లేకుండానే గ్రైండర్ కానీ మిక్సీ కానీ వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం కొంచెం హ్యాండ్కి వాటర్ తీసుకొని వేయడం వల్ల మనం నూనెలో వేసేటప్పుడు కూడా ఈజీగా అందులో పడిపోతుంది అనమాట. చూడండి చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో.
అసలు మిషన్తో కూడా పని లేదు, మనం మిషన్లో వేసినట్టే వస్తాయండి. చాలామంది అనవసరంగా మిషన్లు కొంటూ ఉంటారు, అవసరమే లేదు. మంచిగా మనం హ్యాండ్తోనే వేసుకోవచ్చు. పేపర్లు అవసరం లేదు, స్పూన్లు అవసరం లేదు. స్పూన్ మీద పెట్టి కూడా ట్రై చేస్తూ ఉంటారు, అస్సలు అవసరం లేదు. ఈజీగా హ్యాండ్తోనే మంచిగా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, హ్యాండ్తోనే చాలా బాగా వస్తాయి. అలాగే ట్రై చేస్తూ ఉంటే అవే వస్తాయి అన్నమాట. నాకు కూడా ఫస్ట్లో రాలేదు, నిదానంగా అలవాటైతే అవే వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే మనం తీసేసుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుందనమాట. చూడండి, అసలు హ్యాండ్తో వేసినట్టు అనిపించదు. చూడండి ఎంత బాగున్నాయో. మిషన్లో వేస్తే ఎలా వస్తాయో అలాగే వస్తాయి అన్నమాట. అనవసరంగా తీసుకుంటూ ఉంటారు చాలామంది, అవసరమే లేదు. జల్లెడ పెట్టి వేయడము ఇవన్నీ అవసరం లేదు. హ్యాండ్తోనే చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో. చూసారా, చాలా బాగున్నాయి చూడండి, మంచిగా రౌండ్గా ఎంత బాగున్నాయో. ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thanks for watching friends. ఎప్పుడు ఇలాగే నా వీడియోస్ చూసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. Thank.